ఏలూరు నగరంలోని విజయ విహార్ సెంటర్ వ్యాపార వర్తక సంఘం ఆధ్వర్యంలో నాని ఫ్రూట్ షాప్ వద్ద శ్రీ లక్ష్మీ గణపతి 9వ వార్షికోత్సవ మహోత్సవాలలో ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. 15 శిరస్సుల శ్రీ లక్ష్మీ గణపతి 20 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ ఉత్సవాలలో పాల్గొన్న ఆయన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యకు వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి కమిటీ సభ్యులు ఎమ్మెల్యే బడేటిని ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గణపతి మహోత్సవాలు ఘనంగా జరుపుకునేందుకు కూటమి ప్రభుత్వం ఉచిత విద్యుత్తు అందించిందని, అలాగే ఒకటే అనుమతిని తీసుకునే విధంగా ప్రభుత్వం రూపకల్పన చేసిందని, వర్తక వ్యాపారులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా అందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, కార్పొరేటర్ కత్తెర రామ్మోహన్ రావు మరియు శ్రీ లక్ష్మీ గణపతి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ధ్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాద్ బ్రహ్మ స్వామే సుసదాసమం లక్ష్మీం క్షీరసముద్రనాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసైభూతమస్య దేవ వనితాం లోకైకదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి స్వామినే నమః. పాదాని జన్మాంతరపదాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మ అహం పాపాత్మ పాపసంభవః త్రాహిమాం కృపయా దేవా శరణాగతస్య నాన్యథా శరణం నాస్తి. నమస్కారాన్ని సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి నమః. దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత నమపూర్వక సర్వ అపరాధ సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ రాజకీయ ఉన్నత పదవీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సదా శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ వేదాం బ్రహ్మణో వేదాం తస్మై బ్రహ్మజ బ్రహ్మాదాయ.
అన్నట్టు తిరగండి ఒకసారి. ఒకసారి వెనక్కి రా. నాని ఒకసారి.
ఈరోజు స్థానిక విజయవాడ సెంటర్లో నాని ఫ్రూట్స్ ఆధ్వర్యంలో మరి 9వ ఏట గణేష్ ఉత్సవాలు అనేది అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏడు కూడా ఏదైతే ఇక్కడ ఉత్సవాలు నడిపి ఆ గణనాథుని పూజించుకుంటారో అందరూ కూడా వ్యాపారస్తులందరూ కూడా బాగుండాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి ఎందుకనంటే మొట్టమొదటిసారి కూటమి ప్రభుత్వం అందరికీ కూడా కరెంటు ఉచితంగా ఇవ్వడంతో పాటు ఆన్లైన్లో ఒక్కటే పర్మిషన్ ఇచ్చేటట్టు ఏర్పాట్లు చేసింది. మరి నాని ఆధ్వర్యంలో ఈ విధంగా ప్రతి ఏటా కూడా జరుగుతున్నందుకు నాని గారిని అభినందిస్తూ తప్పనిసరిగా వ్యాపారస్తులందరూ కూడా ఈ గణనాథుని ఆశీస్సులు తీసుకుని సర్వ సుఖాలు అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి ఈ గణనాథుని పూజించిన ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.